మీలో చాలా మంది మీ పిల్లలు ఏది అడిగితే అది వెంటనే కొనిస్తూ ఉంటారు, అవునా కదా? సో ఇలా చేయడం వల్ల మీ పిల్లల భవిష్యత్తు పైన ఎటువంటి ఇంపాక్ట్ పడుతుంది అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో మీ పిల్లలు అడిగింది ఇవ్వకపోతే మీకు లోపల ఒక గిల్టీ ఫీలింగ్ వస్తుంది, అందుకే కదా మీరు కొనిస్తారు, అవునా కదా? ఒకసారి ఆలోచించండి. ఈ రోజు మీరు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏది కోరుకుంటే అది దొరుకుతుందండి. కానీ పిల్లలు పెద్ద అయ్యాక జీవితం అనేది వాళ్ళు ఏది అడిగితే అది ఇవ్వదండి. లైఫ్ అనేది చాలా హార్ష్గా ఉంటుంది, ప్రతిదీ కష్టపడి సంపాదించుకోవాలి. ఇలా ప్యాంపర్ చేయబడిన పిల్లలు వాళ్ళకి కావాలనుకునేది దక్కకపోతే డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఇటువంటి పిల్లల్లో వస్తువుల పట్ల ప్రేమ ఎక్కువ ఉంటుంది. దీన్నే మెటీరియలిస్టిక్ లైఫ్ స్టైల్ అంటారు. సో వీళ్ళు మెటీరియలిస్టిక్ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోతారు. ప్రతిదీ ఈజీగా దొరకడం వల్ల దాని వెనకాల ఉన్న కష్టం వీళ్ళకి తెలియదు. Take it for granted attitude అనేది వీళ్ళకి వస్తుందండి. ఇంకా లైఫ్లో డిసప్పాయింట్మెంట్ ఎదురైనప్పుడు దాన్ని సరిగ్గా హ్యాండిల్ చేయలేరు ఇటువంటి పిల్లలు. కాబట్టి పేరెంట్స్ ఏం చేయాలంటే వాళ్ళు అడిగిన ప్రతిదీ వెంటనే ఇవ్వకూడదండి. ఒక్కొక్కసారి పిల్లలు బాధపడినా కూడా అది వాళ్ళ మంచికే అండి. లైఫ్లో ఏది ఈజీగా దొరకదు అనే విషయం పిల్లలకు అర్థం అవ్వాలి. మొక్కై వంగనిది మానై వంగున అనే సామెత ఉంది కదా. కాబట్టి యంగ్ మైండ్స్ని మనం మోల్డ్ చేయగలం, పెద్ద అయ్యాక ఇక చేసేది ఏమీ లేదండి. ఈ వీడియో సేవ్ చేసుకోండి, షేర్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you so much.